శరణాగతి అని మనస్సులో సంకల్పించడమే శరణాగతి అంటున్నారు. ఈ శరణాగతికి అనేక పర్యాయ పదాలున్నాయి. ప్రపత్తి అని, భరన్యాసమని, ఆత్మార్పణమని, సిద్ధభక్తి అని, త్యాగమని అనేక నామాంతరాలు ఉన్నాయి. ప్రపత్తి అంటే ప్రపత్తి, గొప్ప ఆశ్రయణము. ఆశ్రయణము మనం పెరుమాళ్ళని గట్టిగా పట్టుకోవడమే ఆశ్రయణం. ఆ గొప్ప ఆశ్రయణము అంటే ఏమిటి? ఆయనే నన్ను రక్షించి తీరుతాడు. దృఢమైనటువంటి గట్టిగా పట్టుకోవడం, ఆయన పాదారవిందాలను గట్టిగా పట్టుకోవడమే ప్రపత్తి అనే గొప్పదైనటువంటి ఆశ్రయణము అంటున్నారు. ఆ గొప్పదైనటువంటి గొప్పదనం ఏమిటండి అంటే, నీవే తప్ప నితప్పరం వెరుగను అని ఎలా అయితే మహావిశ్వాసంతో ఆ రోజు గజేంద్రుడు పరమాత్మ గురించి ధ్యానం చేశాడో అలాంటి గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. ఆ ప్ర అనేటటువంటి ఉపసర్గ ఆ దృఢమైనటువంటి మహావిశ్వాసాన్ని తెలియజేస్తుంది. భగవంతుడే రక్షకుడు అని ఉండి ఆయనని ఆశ్రయించడం, ఆ విశ్వాసంతో ఆశ్రయించడం ప్రపత్తి. ఉత్తగా వెళ్ళి, నేరుగా వెళ్ళి, వట్టిగా వెళ్ళి భగవంతుడిని ఆశ్రయిస్తే అది పత్తి, పట్టుకోవడం అవుతుంది. ప్రపత్తి గట్టిగా పట్టుకోవడం అంటే ఆయనే తప్ప నాకు ఒక దిక్కు లేరు, ఇంకెవ్వరూ కూడా నన్ను రక్షించలేరు అని దృఢంగా మనసులో భావించి దృఢమైనటువంటి మహావిశ్వాసంతో వెళ్ళి ఆయన పాదార విందాలను పట్టుకోవడాన్ని ప్రపత్తి అంటారు. భరన్యాసము, భారాన్నంతటినీ కూడా భగవంతుడి మీద ఉంచడము, నన్ను నేను రక్షించుకోలేననేటటువంటి భావనతో నా రక్షణ భారమంతా కూడా సర్వేశ్వరుని యొక్క పాదార విందాల మీద ఉంచుటమే భరన్యాసము అనేటటువంటి విషయం. అస్త్రన్యాసము, అస్త్ర సన్యాసము అంటారు. ఆనాడు భీష్ముడు ఎలా అయితే తన ధనుర్బాణాలు విడిచిపెట్టి శిఖండిని చూసిన తర్వాత తన ధనుర్బాణాలు విడిచిపెట్టాడో, అలా అస్త్ర సన్యాసం చేసినటువంటి వారిలాగా స్వరక్షణ మందు అంటే మనం రక్షించుకోవడంలో మన సామర్థ్యాన్ని, మన ప్రయత్నాన్నంతటినీ కూడా నివృత్తి చేసి ఆ ప్రయత్నము వెనక్కి పెట్టి మన సామర్థ్యం సరిపోదు అనేటటువంటి ఒక విషయాన్ని తెలుసుకొని, నా సామర్థ్యంతో నన్ను నేను రక్షించుకోలేనయ్యా, నా ప్రయత్నంతో నన్ను నేను రక్షించుకోలేను, కాబట్టి నేను నీ ప్రయత్నాన్ని విరమిస్తున్నాను, నా భారమంతా కూడా నీ పాదార విందాల మీద ఉంచుతున్నాను అని ఉంచడాన్ని భరన్యాసము అంటారు. ఆత్మార్పణము అంటే అహంకారజన్యమైనటువంటి, అహంకారంతో కూడినటువంటి తన స్వాతంత్ర్యాన్ని విడిచిపెట్టి నేను స్వతంత్రుణ్ణి అనేటటువంటి భావనను విడిచిపెట్టి భగవంతుడికి పరతంత్రుణ్ణి అని తెలుసుకొని అలా వర్తించడమే నా నిజమైనటువంటి స్వరూపము అని తెలుసుకొని తనని తాను భగవంతుడికి అధీనంగా ఉండేటట్టుగా మలుచుకోవటాన్ని ఆత్మార్పణము.
మన ఆత్మని నిజంగా మన అందరం కూడా ఆత్మాపహారులము అని చెప్తారు మహా పెద్దలందరూ కూడా, మన పూర్వాచార్యులందరూ కూడా. మనది కానీ ఈ ఆత్మని మనది అని భావిస్తూ ఉన్నాము. అదే పెద్ద దొంగతనం, ఆత్మని అపహరించేటటువంటి పెద్ద దొంగలం అవుతున్నాము. పాతకాలన్నిటిలో కూడా గొప్పదైనటువంటి పాతకం ఏమిటి అంటే మనది కానటువంటి ఈ ఆత్మని మనదిగా భావించేటటువంటి ఒక భావన ఉంది, అదే గొప్ప పాతకము, అదే గొప్ప పాపము అని పాతకము అని చెప్తారు. అలా ఈ ఆత్మ స్వాతంత్ర్యము కలిగినటువంటిది కాదు, భగవంతుడికి పరతంత్రమైనటువంటిది అని తెలుసుకొని అదే నా నిజమైనటువంటి సహజ స్వరూపము అని తెలుసుకొని ఈ ఆత్మని భగవంతుడికి సమర్పించడమే, భగవద్ అధీనంలో ఉండేటట్టుగా వర్తించడమే ఆత్మార్పణము. ఇంకా ఈ శరణాగతికి సిద్ధభక్తి అనేటటువంటి ఒక పేరు కూడా ఉంది. స్వప్రయత్నంతో సాధించబడేది కాకుండా భగవంతుని యొక్క సాత్విక కటాక్ష ప్రసరణము చేత, అంటే భగవంతుని యొక్క కృపతోటి జన్మతః సిద్ధించేటటువంటి భక్తిని సిద్ధభక్తి అంటే మనం శ్రమతోటి మనం సాధన చేసి తెచ్చిపెట్టుకోవలసినటువంటి భక్తి కాదు. భగవంతుడి కటాక్షం మనం పుట్టేటప్పుడు, ఈ లోకంలో పుట్టేటప్పుడు ఆయన జాయమాన కటాక్షం మన మీద పడితే, కృప అనేటటువంటిది మన మీద ప్రసరింపబడితే అప్పుడు జన్మతః ఒక భక్తి భావనలు అనేటటువంటివి మన మనసులో ఉద్భవిస్తాయండి. లేకపోతే ఒక చక్కటి భగవత్ కటాక్షంతో ఒక చక్కటి ఆచార్యుల్ని కనుక ఆశ్రయిస్తే, భగవంతుడి యొక్క స్వరూప రూప గుణ విభూతులన్నీ కూడా ఆచార్యులు మనకి అనుగ్రహిస్తే, ఆ అతిశయాన్నంతటినీ కూడా తెలుసుకున్నటువంటి మన మనసు ఆయనే కావాలి, ఆయనే కావాలి, ఆయనే కావాలి అని తపిస్తూ ఉంటే దానిని సిద్ధభక్తి అంటారు. మనం సాధించవలసినటువంటి అవసరం లేకుండా పరమాత్మ కటాక్షంతో కలిగేటటువంటి ఒక భక్తి భావన, ప్రేమ <clears throat> భావన ఏదైతే ఉందో దాన్ని సిద్ధభక్తి అంటారు. ఉపాసనాత్మకమైనటువంటి పురుష ప్రయత్నంతో సాధింపబడేటటువంటి దానిని సాధ్యభక్తి అంటారు. భక్తి యోగాన్ని సాధ్యభక్తి అంటారు. అలా కాకుండా భగవత్ కటాక్ష సిద్ధమైనటువంటి ప్రపత్తిని, మనం చేసేటటువంటి ప్రపత్తిని సిద్ధభక్తి అంటారు. అలా సిద్ధభక్తి అంటారు దీన్ని. త్యాగము, ఇతరులెవ్వరూ కూడా నాకు రక్షకులు కారు, నన్ను రక్షించేటటువంటి వారు ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడొక్కడే అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని ఇతరులపైన రక్షకత్వ బుద్ధిని త్యజించడాన్ని త్యాగము అంటారు. ఇలా అనేక నామాలు ఉన్నాయి. శరణాగతి, ప్రపత్తి, సిద్ధభక్తి, ఆత్మార్పణము, పరన్యాసము, త్యాగము, అలా ఎన్నో ఉన్నాయి.